కోటి విద్యలు కూటి కొరకే అన్న సామెత అందరికీ తెలిసిందే. అంటే మనం ఏం చేసినా అది మన కడుపు నింపుకోవడానికే చేస్తుంటాం. ఎవరైనా కొంతకాలం ఆహారం తినకపోతే వాళ్ళు చనిపోతారు. ఆకలి బాధ తట్టుకోవడానికి మనము ఎంతకైనా తెగిస్తాము. తోటి మనుషులనే చంపుకొని తినేయాలన్నంత దూరం ఆలోచించే ఆలోచన మనకు వస్తుంది. ఆ విధంగా చేస్తుంది ఆకలి. ఆకలి తీర్చుకోవడానికి అడుక్కుంటారు, దొంగతనం చేస్తారు, హత్యలు కూడా చేసేవారు ఉన్నారు. ఆకలి బాధ తీర్చుకోవడానికి ఇన్ని ఘోరాలు చేసే ఈ ఆకలిని ఎందుకు పెట్టాడు దేవుడు అన్న అనుమానం కూడా మనకు రావచ్చు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం 3వ వచనంలో చూసినట్లయితే, ఆహారం వలననే గాక యెహోవా సెలవిచ్చు ప్రతి మాట వలన నరుడు బ్రతుకునని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరుగని మన్నాతో నిన్ను పోషించెను అని వ్రాయబడింది. ఈ వాక్యంలో నమ్మి వారు ఆకలి బాధ తీర్చుకోవడానికి దేవునిపై ఆధారపడతారే తప్ప అన్యాయంగా ప్రవర్తించరు. ఎంత ఆకలి బాధ అయినా భరిస్తారు గాని తమ నీతిని వదిలిపెట్టరు. దేవుని నమ్మిన వారు చావుకైనా తెగిస్తారు, కానీ తమ నిజాయితీని వదిలిపెట్టరు. ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశమునకు ప్రయాణిస్తున్న ఇశ్రాయేలులకు అరణ్యంలో ఆకాశంలో నుండి మన్నా కురిపించినప్పుడు దేవుడు వారి నీతిని పరీక్షించినట్లు చూడగలము. ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను, వారు నా ధర్మశాస్త్రమును అనుసరించు నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించినట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి బద్దెమో ఆనాటి కూర్చుకునవలనని నిర్గమకాండము 16వ అధ్యాయం 4వ వచనంలో ఉంది. ఆహారము కూర్చుకునే విషయంలో దేవుడు వారి నీతిని పరీక్షించాడు. దేవునికి భయపడిన వారు దేవుడు చెప్పినట్లే చేశారు. దేవుని నమ్మని వారు వారి ఇష్ట ప్రకారం చేశారు. ప్రతి ఒక్కరూ తలకు ఒక్క ఓమేరు చొప్పున కూర్చుకోమని చెప్పినప్పుడు కొంతమంది అత్యాశకు పోయి ఎక్కువ కూర్చుకున్నారు. వారిలో ఎక్కువ కూర్చుకున్న వారి ఆహారము ఎక్కువగా మిగలలేదు, సరికదా అది కంపు కొట్టింది. దేవుడు వారి నీతిని పెట్టిన పరీక్షలో ఎక్కువ కూర్చుకున్నారు, వారు ఫెయిల్యూర్ అయ్యారు. అంటే వారు దేవుణ్ణి నమ్మనందున ఆయన ఆజ్ఞను వారు లెక్క చేయలేదు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది నీతిగా ఎంచబడెను. దేవుణ్ణి నమ్మడమే నీతి గనుక ఆ నీతిని కాపాడుకోవడానికి మనం ఎన్ని కష్టాలైనా ఎదుర్కోవడానికి సిద్ధపడాలి. చివరకు ప్రాణం పోగొట్టుకోవడానికైనా సరే. దానియేలు గ్రంథంలో షద్రకు, మేషాకు, అబేద్నెగో అనువారు విగ్రహారాధన చేయలేదు. దేవుని యందు భయభక్తులు నిజాయితీ కలవారు ఎవరైనా సరే తమ నీతిని కాపాడుకోవడానికి ఎన్ని బాధలైనా భరిస్తారనడానికి బైబిల్లో మనం ఎన్నో ఉదాహరణలు చూడవచ్చు. కాబట్టి నీతిగా జీవించటానికి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమో అని చింతింపకుడి. దేవుడు మీద ఆధారపడి ఆకలి దప్పులను భరించినట్లయితే దేవుడే మనల్ని తృప్తిపరుస్తాడు. మనుషులు రొట్టె వలన మాత్రమే కాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన బ్రతుకునని వారు నమ్మిరి.
ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలం జీవించటానికి అవసరమైన ఆహారం కొరకు నీ మీదే ఆధారపడి నీతిగా జీవించేలా మాకు సహాయము చేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.